ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు పత్రికలు పెద్దలు ఎక్కడో కూర్చొని మాట్లాడుకున్నట్టు, లేకుంటే పైనుంచి ఎవరో చెప్పి రాయించినట్టు ఒకే రోజు ఈ రెండు పత్రికలు కూడా జగన్మోహన్ రెడ్డి భద్రతా ఏర్పాట్ల మీద పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా 986 మందితో భద్రతా ఏర్పాట్లు చేసుకున్నారంటూ ఆక్రోశించాయి ఈ రెండు పత్రికలు. ఏ ముఖ్యమంత్రికి కూడా ఈ దేశంలో ఈ స్థాయిలో భద్రత లేదు అంటూ ఆరోపించాయి. మరో అడుగు ముందుకు వేసి ప్రతిపక్షంలోనికి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డికి ఇంకా భద్రత తగ్గించలేదు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశాయి. ఈనాడైతే మరో అడుగు ముందుకు వేసి లెక్కలు కట్టింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న భద్రతా సిబ్బందికి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు జీతం వెలగడితే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి భద్రతకు ఏకంగా 296 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అయిందని చెప్పి ఆవేదన చెందింది ఈనాడు పత్రిక. ఇక ఆంధ్రజ్యోతి మరో అడుగు ముందుకు వేసి అసలు ఇంత భద్రత ఎందుకు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లర్ల ఎన్కౌంటర్లు జరిగింది. ఎర్రచందనం స్మగ్లర్ల ఎన్కౌంటర్ కాదు, మామూలు కూలికి వచ్చిన వాళ్ళు 1000 రూపాయలు కూలిస్తే కూలి వస్తుందని వచ్చిన వ్యక్తుల్ని మూకుమ్మడిగా ఒకే చోట కుప్ప కుప్పగా కాల్చిపారేశారు. సరే, అది ఫేక్ ఎన్కౌంటర్ ఒరిజినల్ ఎన్కౌంటర్ అనేది వేరే ఏర్పాటు. స్మగ్లర్లను కాదు, కూలీలను ఎన్కౌంటర్ చేయించారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దాంతోపాటు విశాఖ మన్యంలో పదుల సంఖ్యలో మావోయిస్టుల ఎన్కౌంటర్లు కూడా జరిగాయి. కాబట్టి అలాంటి భద్రత, అలాంటి నేపథ్యం ఉన్న చంద్రబాబు నాయుడికే 108 మందితో సెక్యూరిటీ ఉంది అంటూ ఒక అవాస్తవాన్ని కూడా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఒక రౌడీ షీటర్ మీద కూడా చర్యలు తీసుకోలేదు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏకంగా 986 మందితో భద్రత ఎందుకు అంటూ కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ప్రశ్నించింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి ఒక రౌడీ షీటర్ మీద చర్యలు తీసుకుంటే పెద్దగా భద్రత ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డికి ముప్పు ఉన్నది మావోయిస్టుల నుంచో లేకుంటే రౌడీ షీటర్ల నుంచో కాదు, కొన్ని మాఫియాల నుంచి. ఈ రాష్ట్రంలో దశాబ్దాలుగా పాతుకుపోయిన కొన్ని మాఫియాలతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన తర్వాత తలబడ్డారు. అప్పటి వరకు తమకు ఎదురు లేకుండా సాగిన వ్యవహారాలన్నిటికీ Jagan చెక్కు పెట్టేసరికి ఆ మాఫియాలు రగిలిపోయాయి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఏ స్థాయిలో అభిమానించేవారు ఉన్నారో అంతే స్థాయిలో కసిగా కక్షతో నడుస్తున్న వ్యవహరిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో, ఏపీలో జగన్మోహన్ రెడ్డి పట్ల. దానికి తోడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏపీలో అధికారంలో ఉన్నా సరే కొన్ని మాఫియాలకు, కొన్ని గుంపులకు ఎదురుండేది కాదు. కాంగ్రెస్ హైకమాండ్లోని కొందరు వ్యక్తుల్ని మచ్చిక చేసుకొని ఇక్కడ ఏపీలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నా సరే తమ వ్యవహారాలకి ఎవరూ అడ్డు రాకుండా చూసుకునేవాళ్ళు. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఇలాంటి గుంపులన్నింటికీ చెక్ పడింది. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా తమను ఏమీ చేయలేకపోయారు, ఇతను ఒక్కడు వచ్చి మాకంతా అడ్డుపడుతున్నారే అని రగిలిపోతున్న గుంపులు చాలా ఉన్నాయి.
అలాంటి గుంపుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ ఉంది. ఆ థ్రెట్ జగన్మోహన్ రెడ్డి ఏమో నా చుట్టూ 1000 మంది పోలీసుల్ని పెట్టండి అని ఆదేశించి ఉన్నారు. ఉన్నతాధికారులు ఉంటారు, డీజీపీ ఉంటారు, వీళ్ళంతా ఎప్పటికప్పుడు సీఎం సెక్యూరిటీని రివ్యూ చేస్తూ జగన్మోహన్ రెడ్డి పట్ల కొన్ని వర్గాలు, కొన్ని గుంపులు ఏ స్థాయిలో రగిలిపోతున్నాయో పసిగట్టే భద్రతా ఏర్పాట్లు చేసి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి తన ఇంటి చుట్టూ పెద్ద 30 అడుగుల కంచె పెట్టుకున్నాడు, ఇనుప కంచె అని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా నాన్ సెన్స్. 100 మంది సెక్యూరిటీ సిబ్బంది చేయలేని పని ఒక గోడ చేస్తుంది అడ్డుకోవడానికి. ఏదైనా కూడా సెక్యూరిటీ ఏర్పాట్లో వాళ్ళు పెట్టుకుంటే దాంతో ఏదో మొత్తం ఏపీ అంతా తలకిందులు అయిపోయినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంతమంది భద్రతను పెట్టుకున్నాడు, పిరికివాడు, భయమా అని మాట్లాడుతున్నారు. అక్కడికి ఏదో చంద్రబాబు నాయుడు మిగిలిన నాయకులంతా ఓ 10 మంది అతి సాధారణ ఏజ్ బార్ అయిన కానిస్టేబుల్ని పెట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నట్టు. చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ ఎట్లా అండి? ఈ దేశంలో ఏ ప్రతిపక్ష నాయకుడికు లేనంత స్థాయిలో చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ ఉండేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. ఇది వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయినప్పుడు తొలుత రాష్ట్ర విభజన జరిగినప్పుడు సీఎం సెక్యూరిటీ గ్రూప్కి 196 మంది ఏపీకి వచ్చారు చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ కోసం. 2019లో ఈ భద్రత సరిపోదంటూ ఏకంగా 290 పోస్టుల్ని అప్పటికప్పుడు సృష్టించి మరీ చంద్రబాబు నాయుడు తన భద్రతను స్ట్రెంథెన్ చేసుకున్నారు. అది కూడా ఆయన కాదు, అధికారులు రివ్యూ చేసే భద్రత అవసరం ఉందనే చేశారు. మొత్తం 486 మంది చంద్రబాబు నాయుడు సెక్యూరిటీకి అప్పట్లో పనిచేశారు. వీళ్ళు కాకుండా Nsg కమాండోలు, సెంట్రల్ సెక్యూరిటీ అది కూడా ఉంది. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత 2019లో అప్పుడు కూడా ఆయన సెక్యూరిటీ ఏమన్నా 10 మంది కానిస్టేబుల్లకు పరిమితం చేశారా? లేదు, 183 మందితో భద్రత కల్పించారు. డీజీపీనే స్వయంగా ప్రకటించారు, ఈ దేశంలో ఏ ప్రతిపక్ష నాయకుడికి కూడా ఈ స్థాయిలో భద్రత లేదు, 183 మందితో చంద్రబాబు నాయుడుకి భద్రత కల్పిస్తున్నాం, దాంతోపాటు Nsg కమాండోలు అదనంగా ఉన్నారు అని రిపోర్ట్ ఇచ్చారు డీజీపీ కూడా. ఈ స్థాయిలో చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ కొనసాగింది. ఇప్పుడు ఏంటి అందరి బాధ? జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలోకి వచ్చినా ఓడిపోయినా కూడా ఆయన భద్రత ఇంకా తగ్గలేదు అన్నది రెండు పత్రికల ఆవేదన. ఇది రెండు పత్రికల ఆవేదన కాదు, ఇదంతా ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి భద్రత తగ్గించాలని డిసైడ్ అయ్యారు. అలా తగ్గించడానికి ముందు 4 రాళ్ళు వేద్దాం, కొద్దిగా అల్లర్పాలు చేద్దాం, ఇంత సెక్యూరిటీ పెట్టుకున్నారు అంత సెక్యూరిటీ పెట్టుకున్నారని ఒక 4 రాళ్ళు వేసి ఆ తర్వాత తగ్గిద్దామని ప్రభుత్వ పెద్దలు డిసైడ్ అయ్యారు. తగ్గించండి, ఏమైంది? ప్రజలు చూస్తూ ఉంటారు, జరగాల్సింది జరుగుతుంది. పైగా మీడియాలో పదే పదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, అతను పులివెందుల ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే అని మాట్లాడుతూ ఉంటారు. దీన్ని కూడా ప్రజల్ని డైవర్ట్ చేయడం. ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష నేత హోదా లేకపోయిండొచ్చు, కానీ అతను మాజీ ముఖ్యమంత్రి అన్న విషయాన్ని మర్చిపోతే ఎలా? మరి 2019లో కూడా చంద్రబాబు నాయుడుకి 23 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఒక 6 మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లాగేసి చంద్రబాబు నాయుడికి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేసేసి, ఇక ఆయన కూడా కుప్పం ఎమ్మెల్యే కాబట్టి 183 మందితో భద్రత ఎందుకు అంటూ ఒక 10 మందిని గన్మెన్లుగా ఇచ్చింటే ఒప్పుకునేదా? భద్రత కేటాయించింటే ఒప్పుకునే వాళ్ళ? కుప్పం ఎమ్మెల్యే కాబట్టి సరిపోద్దులే 5 మందితో 10 మందితో అని ఊరుకునే వాళ్ళ?
ఊరుకోకూడదు. ఎందుకంటే వాళ్ళకు ఉంటాయి మాజీ ముఖ్యమంత్రులుగా కాబట్టి అనేక అంశాలను డీల్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకు భద్రత ప్రతిపక్షంలోకి వచ్చినా సరే అవసరం. కానీ ఈరోజు ఏందో జగన్మోహన్ రెడ్డి ఒకడు మాజీ ముఖ్యమంత్రి కాదు, 5 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి కాదు అనేది మర్చిపోవడానికి ట్రై చేస్తున్నట్టున్నారు. పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి అంత సెక్యూరిటీ అవసరం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఏమనాలి? ఈనాడు పత్రిక లెక్కలు కట్టింది. ఒక్కొక్కరికి 50,000 రూపాయలు వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి భద్రతకు 5 ఏళ్లలో 296 కోట్లు ఖర్చు పెట్టారని. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేశారు, ప్రతిపక్ష నాయకుడిగా చేశారు అనేక మార్లు. మరి చంద్రబాబు నాయుడు భద్రతకి ఇప్పటివరకు ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు పెట్టి ఉండాలి కదా ఈ లెక్కను చూస్తే. చంద్రబాబు నాయుడు భద్రత కూడా ఏ 10 మంది 20 మంది కాదు, ఎప్పుడు వందల సంఖ్యలోనే ఉంటూ వచ్చారు. మరి వేల కోట్లు ఖర్చు అవుతుంది కదా. పైగా Nsg కమాండోలు, సెంట్రల్ సెక్యూరిటీ, దానికి కేంద్ర ప్రభుత్వం ఎంత ఖర్చు చేసిందో లెక్కలు కట్టి చెప్పాలి కదా ప్రజలకి. అలా కాకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి ఏదో మొత్తం అరాచకం చేసేసాడు ఈ రాష్ట్రంలో. అంతకుముందు అంతా సవ్యంగా ఉండేది, చంద్రబాబు నాయుడు అసలు సెక్యూరిటీ లేకుండా జనాల్లో తిరిగేవారు. ఇప్పుడు కూడా ఆయన చంద్రబాబు నాయుడు అలా తిరుగుతారేమో అన్న ఒక భ్రాంతిని కలిగించేలాగా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇంత భద్రత పెట్టుకొని దాక్కున్నాడేమో అన్న ఒక అభిప్రాయం కలిగించేలాగా వ్యవహారం నడుపుతూ ఉన్నారు. మొన్న ఆదివారం ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన ఆర్టికల్లో ఈ రాష్ట్రాన్ని ఫ్యాక్షన్ జోన్గా మార్చొద్దండి, ప్రతీకార రాజకీయాలు చేయొద్దండి అని పిలుపునిచ్చారు. మంచి పిలుపు. కానీ ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ ఎందుకు తగ్గించండి అన్నట్టుగా ఎందుకు ఒక డిమాండ్ పూరితంగా ప్రతిపక్షంలోకి వచ్చినా ప్రభుత్వం మారినా ఇంకా ఎందుకు ఆయనకు సెక్యూరిటీ అన్నట్టుగా రాస్తూ ఉన్నారంటే ఫ్యాక్షన్ జోన్లోకి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలన్న ఉద్దేశం రాజకీయ నాయకులకైనా మీడియా వాళ్ళకు కూడా ఉందన్న అనుమానం అయితే కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి భద్రత తగ్గించేసి ఏదైనా జరగడానికి జరిగితే అప్పుడు రాష్ట్రం ఫ్యాక్షన్ జోన్లోకి వెళ్తుందా, లేకుంటే శాంతి పావురాలు ఎగిరే ప్రాంతం అవుతుందా?